అందరికీ నమస్కారం అండి. శనివారం రోజు శ్రీ వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టినట్లయితే తప్పకుండా కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. పిలిస్తే పలికే కలియుగ దైవము, కోట్లాది భక్తులకు ఇలవేలుపు, ఆపద మొక్కులవాడు, కొలిచిన వారికి కొంగు బంగారము అయిన శ్రీనివాసుడే కష్టంలో కడతీర్చే తమ దైవమని భావించి చాలామంది స్వామివారికి తమ కోరికలు చెప్పుకొని ముడుపు కడుతూ ఉంటారు. శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ముడుపు కట్టాలంటే శనివారం రోజున మాత్రమే కట్టాలి. కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ముడుపు కట్టినట్లయితే జీవితంలో ఏర్పడిన ఎలాంటి కష్టమైనా తొలగిపోయి సంపద రెట్టింపు అవుతుంది. ఏదైనా కష్టం వచ్చినప్పుడు శ్రీ వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టండి. తప్పకుండా స్వామివారి కృప వల్ల మీరు అనుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. ఎంత పెద్ద కష్టమైన సమస్య అయినా సరే సులువుగా పరిష్కారం దొరుకుతుంది. ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. స్వామివారికి ముడుపు కట్టాలనుకునేవారు శనివారం రోజున ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని స్త్రీలు తలస్నానం చేసి ఇంట్లో పూజ ప్రారంభించాలి. ముడుపు కట్టే ఇంట్లో ఎలాంటి మైలా ఉండకుండా జాగ్రత్త పడాలి. ఎందుకంటే స్వామివారి ముడుపుకి ఎంతో శక్తి ఉంటుంది. అందువలన ముడుపు కట్టే ముందు మీ ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని శుద్ధి చేసుకోవాలి. ముందుగా పూజామందిరంలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పటానికి గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టాలి. తర్వాత స్వామివారి పటానికి తులసిమాల సమర్పించాలి. ముడుపు కట్టే ముందు ముందుగా గణపతికి నమస్కారం చేసుకోవాలి. మీ పూజాగదిలో ఉన్న గణపతి ఫోటో ముందు కొబ్బరి నూనెతో దీపం వెలిగించిన తర్వాత గణపతికి నమస్కారం చేసుకొని ఓం గం గణపతియే నమః అని 21 సార్లు జపించి వెంకటేశ్వర స్వామికి ముడుపు కడుతున్నాను, ఎలాంటి ఆటంకాలు లేకుండా ఉండాలని గణేశుడికి చెప్పుకోవాలి. ముడుపు కట్టాలంటే ఒక తెలుపు రంగు కాటన్ వస్త్రము తీసుకొని దాన్ని పసుపు కలిపినటువంటి నీళ్లలో ముంచి ఆరబెట్టాలి. అది పూర్తిగా ఆరిన తర్వాత పసుపు రంగు వస్త్రంగా మారిపోతుంది. లేదా మీకు బయట పసుపు రంగు వస్త్రం దొరికినట్లయితే అది తీసుకొచ్చినా సరిపోతుంది. పసుపు వస్త్రానికి నాలుగు వైపులా కుంకుమ బొట్టు పెట్టాలి. తరువాత 11 రూపాయి బిళ్ళలు లేదా 21 రూపాయి బిళ్ళలు లేదా 54 రూపాయల బిళ్ళలు లేకుంటే 108 రూపాయి బిళ్ళలు తీసుకొని, అంటే మీ యొక్క ఆర్థిక పరిస్థితిని బట్టి ఆ నాణాలను పసుపు వస్త్రంలో ఉంచి మూటలా కట్టాలి. ఈ మూట కట్టేటప్పుడు మూటకు 3 ముళ్ళు వేయాలి. అయితే ఈ 3 ముళ్ళు వేసే సమయంలో ఒక్కొక్క ముడి వేసేటప్పుడు మీకు ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా స్వామివారికి చెప్పుకుంటూ 3 ముడులను వేయాలి. 3 ముడులు వేసిన తర్వాత ఈ ముడుపుని మీ పూజాగదిలో ఉంచి 108 సార్లు గోవిందనామాలను చదువుకోవాలి. ఆ తరువాత స్వామివారికి పచ్చకర్పూరంతో హారతి ఇవ్వాలి. శ్రీ వెంకటేశ్వర స్వామివారికి పచ్చకర్పూరం అంటే చాలా ఇష్టము. ఇలా ముడుపు కట్టిన తర్వాత మీ కోరిక నెరవేరిన వెంటనే ఆ ముడుపు తీసుకొని తిరుపతి వెళ్ళి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి హుండీలో ముడుపును వెయ్యాలి. హుండీలో ముడుపు వేసేటప్పుడు ఆ ముడుపులో ఉన్నటువంటి ధనంతో పాటు వడ్డీ కూడా ఎంతో కొంత కలిపి స్వామివారి హుండీలో వెయ్యాలి. ఇలా ప్రత్యేకమైనటువంటి విధి విధానాలు పాటిస్తూ శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ముడుపు కట్టినట్లయితే మీరు కోరుకున్న కోరిక ఎలాంటిదైనా సరే తప్పకుండా నెరవేరుతుంది. అలాగే మీకు ఎలాంటి కష్టమైన సమస్య వచ్చినా ఆ సమస్య నుంచి సులభంగా బయటపడవచ్చు. ముడుపు కట్టిన ఇంట్లో కొన్ని నియమాలను పాటిస్తూ ఉండాలి. ముడుపు కట్టిన వాళ్ళు ప్రతి శనివారము తప్పనిసరిగా ఇంట్లో పూజ చేసుకోవాలి. శనివారం వెంకటేశ్వర స్వామి ఫోటో దగ్గర పిండి దీపం వెలిగిస్తే చాలా మంచిది. ముడుపు కట్టిన ఇంట్లో స్త్రీలు మైల ఉన్నప్పుడు పూజామందిరం వైపు వెళ్లకుండా జాగ్రత్త పడాలి. ఇంట్లో మైల పూర్తయిన తరువాత పూజామందిరం దగ్గర ఇల్లు మొత్తము కూడా పసుపు నీళ్లు చల్లి పూజాగదిని, ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ముడుపు కట్టిన ప్రతి ఒక్కరూ కూడా తిరుమల ఆలయాన్ని గురించిన కొన్ని అద్భుతమైన విషయాలు తప్పకుండా తెలుసుకోవాలి. తిరుమల ఆలయం చుట్టూ, స్వామివారి విగ్రహం చుట్టూ ఎన్నో తెలియని రహస్యాలు దాగి ఉన్నాయి. సాధారణంగా మనకు తెలిసిన వాస్తవాల కంటే మనకు తెలియని అంతుచిక్కని రహస్యాలెన్నో తిరుమలలో దాగి ఉన్నాయి. కలియుగ ప్రత్యక్ష దైవము శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఉపయోగించే పువ్వులు, పాలు, వెన్న, పవిత్రమైన మూలికలు, ఆకులు ఇలా ఎన్నో పదార్థాలను తిరుపతి నుంచి 22 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక రహస్య గ్రామం నుంచి తీసుకుని వస్తారు. తిరుమల గర్భగుడిలో ఉన్న శ్రీవారి విగ్రహము భక్తులకు గర్భగుడి మధ్యలో ఉన్నట్టు కనపడుతుంది. అయితే నిజానికి శ్రీవారి విగ్రహము గర్భగుడి మధ్యలో ఉండదు. గర్భగుడికి కుడివైపున ఒక మూలలో శ్రీవారి విగ్రహము ఉంటుంది. సరిగ్గా గమనించినట్లయితే ఈ విషయము మీకు స్పష్టంగా తెలుస్తుంది. శ్రీవారి విగ్రహం వెనక నుంచి ఎప్పుడూ సముద్రఘోష వినిపిస్తుందనేది నమ్మలేని నిజము. స్వామివారి విగ్రహం వెనుక చెవిపెట్టి వింటే ఇది స్పష్టంగా వినపడుతుంది. గర్భగుడిలోని శ్రీవారి విగ్రహం ముందు ఉండే మట్టి దీపాలు ఎప్పుడూ కొండెక్కవు. ఈ దీపాలను ఎవరు వెలిగించారనే విషయాలు ఎవరికీ తెలియదు. శ్రీవారి విగ్రహము ఎప్పుడూ కూడా తేమతో నిండి ఉంటుంది. శ్రీవారి విగ్రహానికి వెనకవైపు జుట్టు ఉంటుంది. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని నిత్యము అనేక పూలతో పూజిస్తూ ఉంటారు. స్వామివారికి ఉపయోగించిన పూలను గర్భగుడిలో స్వామివారి విగ్రహం వెనుక జలపాతంలోకి వెనక్కి చూడకుండా పూజారులు వేస్తారట. ఆశ్చర్యకరంగా ఆ పూలు తిరుపతికి 20 కిలోమీటర్ల దూరంలో ఉన్న వేర్పేడు అనే గ్రామంలో కనిపిస్తాయి. ముడి కర్పూరము లేదా పచ్చకర్పూరము ఏదైనా రాతికి పూస్తే ఆ రాయి అతి కొద్ది కాలంలోనే పగుళ్లకు గురై విచ్ఛిన్నమవుతుందనేది శాస్త్రీయంగా నిరూపించబడింది. కానీ శ్రీవారి విగ్రహానికి నిత్యము పచ్చకర్పూరము రాస్తున్న స్వామివారి విగ్రహం మాత్రము చెక్కు చెదరకుండా ఇప్పటికీ అలానే ఉన్నది. ఇది చాలా ఆశ్చర్యకరమైన విషయము. ఇంతటి మహిమగల దైవాన్వితమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ముడుపు కడితే జీవితం ధన్యమైనట్లే భావించాలి. ఎలాంటి సమస్యలకు ఈ ముడుపు కట్టాలో ఇప్పుడు తెలుసుకుందాము. వివాహం కోసము, వ్యాపార అభివృద్ధి కోసము, పిల్లల కోసము, ఉద్యోగం రావటం కోసము, ఉద్యోగంలో ప్రమోషన్ కోసము, ఇల్లు కానీ ఏదైనా స్థలం కానీ కొనాలన్నా లేదా అమ్మాలన్నా, అలాగే అనారోగ్యంతో ఉన్నవారు ఆరోగ్యం కోసము, పంట నష్టం కలగకుండా మంచి దిగుబడి రావాలని, ఇలా అనేక రకరకాలైన కారణాలకు ఈ ముడుపును కట్టవచ్చు. శ్రీనివాసునికి ముడుపు కడితే చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఇంటికి లక్ష్మీదేవి కటాక్షం కలగాలంటే శనివారం రోజున ఇంట్లో ఉండే స్త్రీలు కొన్ని తప్పులను అస్సలు చేయకూడదు. శనివారం రోజు మనం తెలియక చేసే కొన్ని పనుల వల్ల ఏలినాటి శని వెంటాడుతుంది. కాబట్టి శనివారం రోజు కొన్ని పనులు ఎలాంటి పరిస్థితుల్లో చేయకూడదు. శనివారం రోజున బెండకాయ, పండు మిరపకాయలు, మామిడికాయ పచ్చడి మొదలైనవి అస్సలు తినకూడదు. శనివారం రోజు ఇంట్లో కందిపప్పు వండకూడదు. పప్పు వినియోగానికి దూరంగా ఉండాలి. శనివారం రోజు పప్పు తింటే జాతక దోషాల వల్ల ఆరోగ్యం దెబ్బతింటుంది. ఆరోగ్యంగా ఉండాలి అంటే శనివారం రోజు ఇంట్లో పప్పు వండకూడదు. శనివారం రోజున నువ్వులు, మినప్పప్పు, చీపురు, నూనె మొదలైన వాటిని అస్సలు కొనకూడదు. శనివారం రోజు ఈ వస్తువులను కనుక కొన్నట్లయితే జీవితంలో అనేక కష్టాలు తలెత్తుతాయి. శనివారం రోజున నూనెను కొంటే ఇంట్లో ఎవరో ఒకరు అనారోగ్యం పాలవుతారని జ్యోతిష్క శాస్త్రంలో చెప్పబడింది. అందుకే శనివారం రోజు కొబ్బరి నూనె కానీ, నువ్వుల నూనె కానీ, వేరుశనగ నూనె కానీ అసలు ఏ నూనెను కూడా కొనకూడదు. శనివారం రోజు ఇనుముకు సంబంధించిన వస్తువులను కూడా కొనకూడదు. ఇనుము శనిపాలక మూలకము కాబట్టి ఆ రోజు ఇనుముకు సంబంధించిన వస్తువులు కొనకూడదు. అవి కనుక కొన్నట్లయితే ఇంట్లో అనవసరమైన గొడవలు వస్తాయి. శనివారం రోజు ఉప్పు కూడా కొనకూడదు. ఉప్పు కనుక కొన్నట్లయితే వ్యాపారంలో నష్టాలు వస్తాయి. ఆర్థిక సంక్షోభాలు కూడా ఎదురవుతాయి. అలాగే అప్పుల పాలు కూడా కావాల్సి వస్తుంది. పర్సులు, బూట్లు, సంచులు వంటి తోలు వస్తువులను కూడా శనివారం రోజు కొనకూడదు. ఎందుకంటే ఇవి విజయం సాధించటానికి అవరోధంగా ఉంటాయి. జీవితంలో అనేక సమస్యలను కలిగిస్తాయి. శనివారం రోజు పెన్నులు, పుస్తకాలతో పాటు స్టేషనరీ వస్తువులను కూడా కొనకూడదు. ఇవి గనక కొన్నట్లయితే విద్యార్థులు సరిగా విద్యను అభ్యసించలేరు. ఇంటర్వ్యూలో కూడా విఫలమవటం జరుగుతుంది.
శనివారం రోజు కొత్త కారు లేదా బైకు లాంటి వాటిని కూడా కొనకూడదు. ఎందుకంటే ఇవి లోహాలతో తయారవుతాయి. శనివారం రోజు లోహాలతో తయారు చేయబడిన వస్తువులను కొనటం మంచిది కాదు. అలాగే కొత్త బట్టలు కూడా శనివారం రోజు కొనకూడదు. అయితే శనివారం రోజు ఇనుము వంటి లోహాలను ఎవరికైనా దానం చేస్తే చాలా మంచి ప్రయోజనాలు కలుగుతాయి. ఇంట్లో ఉన్న పెద్దవాళ్లను, తల్లిదండ్రులను తప్పకుండా గౌరవంగా చూసుకోవాలి. ఈ విధంగా శనివారం రోజు వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టి అలాగే శనివారము నియమాలన్నీ కనుక పాటించినట్లయితే తప్పకుండా వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో సమస్యలన్నీ కూడా దూరమైపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.